హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారు అనుకుంటున్నారు, నేను కూడా బాగున్నా. సో యాక్చువల్ అయితే మేము ఈరోజు ఒక ఫుడ్ బ్లాగ్ చేయబోతున్నాం. సో మన kothakotalo ఉన్న మన రాజన్న షాప్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ మనకు mutton kababs అనేది చాలా ఫేమస్. సో kothakotalo mutton kababs చాలా ఫేమస్ అందరికీ తెలుసు. సో అది కూడా మీకు ఈరోజు చూపించాలని మేము ఇక్కడికి వచ్చినాం. సో మనం షాప్ కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఇదే మన రాజన్న mutton షాప్. సో మనం రాజన్నతో మాట్లాడుకుంటూ దీని విశేషాలు తెలుసుకుంటూ మనం కూడా ఆర్డర్ పెట్టి దాని యొక్క టేస్ట్ కూడా మీకు తిని చూపించాలనుకుంటున్నా. సో రండి, మన రాజన్న షాపు. ఇక్కడ ఉన్న మన రాజన్న అనే షాప్ అయితే ఓనర్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడ mutton అయితే కాలుస్తున్నారు. మన ఈ mutton టేస్ట్ కొరకే మనం ఇంత దూరం రావడం జరిగింది. సో kothakotalo కాదు, మన ఊరు స్టేట్ లో కూడా ఇలాంటి mutton ఎక్కడ దొరకదు, చాలా ఫేమస్ ఇక్కడ kothakotalo. అందుకే mutton టేస్ట్ చూపించడానికి మేము ఇక్కడ దగ్గరకు వచ్చినాం. సో ఇంకా విశేషాలు అన్ని కూడా అన్న దగ్గర మాట్లాడుకుంటూ మనం దీని గురించి తెలుసుకుందాం. అలాగంటే ఎప్పుడు షాప్ ఓపెన్ అయింది, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ చేస్తున్నారు అని కూడా క్లియర్గా తెలుసుకొని మీకు చూపించాలనుకుంటున్నా. అలాగే మనం కూడా ఒక హాఫ్ కేజీ mutton ఆర్డర్ పెట్టినాం కాబట్టి అవి తినుకుంటూ మనం ఈ టేస్ట్ చేసుకుంటూ అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. నా నమస్తే అన్న, పేరానా?
రవి.
రవి అన్న. మీ పేరానా? రాజు అన్న. అదే యాక్చువల్లీ ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ అవుతుందన్న?
ఈ ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది.
Twenty eight twenty two years నుంచి.
Twenty two
అది ఇక్కడ ఓన్లీ మటనేనా? mutton కాకుండా ఇంకా
only mutton, keema, chicken
అన్నీ కాకపోతే అన్ని కబాబ్స్ కాల్చినవి, కీమా బాల్స్ కూడా ఉంటాయా?
అన్ని అన్ని కబాబ్స్, కీమా బాల్స్
ఓకే అన్న. అంటే మీకు ఇక్కడ మొత్తం దొరికే mutton మొత్తం మీరు లైవ్గా మీరు కట్ చేసినవేనా?
మేము కట్ చేస్తున్నాం.
అంటే డైలీ ఒక
లైవ్ డైలీ మన చుట్టుముట్టు పల్లెలు విలేజ్ కూడా ఉంటాయి కదా, అక్కడికి పోయి తీసుకొచ్చి మేము ఇక్కడ కట్ చేస్తాం అన్నమాట.
అవునవును. అదే యాక్చువల్గా మేము ఇక్కడ రావడానికి కూడా కారణం అదే, చాలా వీడియోస్లో కూడా kothakotalo mutton ఇక్కడ దొరకదని.
అంటే మేము మా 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 సైడ్ ఏముంటుంది అంటే చిన్న చిన్న సైజు కోసం అన్నమాట.
అదే ఒక ఒక mutton ఒక ఆట పది కిలోలే.
పది కేజీల లోపే ఉంటాయి అన్నమాట. ఒక ఏట పది కిలో లోపు ఉంటుంది.
సో అంత అంటే అంత ఉంటుంది, చిన్న ఉంటుంది.
చిన్న సైజు చిన్న సైజు ఉంటేనే మంచి రుచి వస్తుంది.
సో దానివల్ల ఇంత టేస్ట్ రావడం అంటారు మీరు.
ఇది
అట్లే అది కాకుండా మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ నడుపుతున్నారు కదా, అప్పటి నుంచి మీరే ఉన్నారా అయితే మీ ఫ్యామిలీ నుంచి అట్లా తరతరాలుగా వస్తున్నారా అప్పటి నుంచి?
అప్పటి నుంచి మేమే ఉన్నాము.
ఓకే,
అంటే ఫస్ట్ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి మేమే నడుస్తున్నాం.
ట్వంటీ ఇయర్స్ నుంచి.
Twenty two twenty two years నుంచి మేమే రన్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ మీరు అందరూ ఇదంతా ఒకటి మీ స్టాఫ్ అనేది అంతా. అయితే యాక్చువల్లీ ఇప్పుడు మీకు ఆ mutton టేస్ట్ అవడానికి కారణం అంటే ఎన్ని మసాలాలు వాడతారన్న?
ఇరవై నాలుగు ఐటమ్స్ ఉంటాయి.
ట్వంటీ ఫోర్ మసాలాలా?
ట్వంటీ ఫైవ్ ఐటమ్స్, ఇరవై నాలుగు ఉంటాయి
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఏముంటాయన్న అన్ని?
ఉంటాయి దాన్ని సీక్రెట్ అది.
అంటే మామూలుగా మాకు తెలియని ఏమన్నా యాలకులు అవి రెగ్యులర్ అవే ఉంటాయా?
అవి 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 కాక ఇంకా వేరే ఉంటాయి, ఇంకా ఇంకా రెసిపీ వేరే ఉంటుంది.
కొన్ని పర్సనల్ మీ రెసిపీ వేరేది ఉంటుందా? అది టేస్ట్కి మాత్రం అదే రీజన్, మసాలా
అదే అదే masala masala and mutton.
masala Mutton. ఇది చూపించు ఇట్లా దగ్గరికి రా, అది ఆఫ్ చేసుకొని ఇట్లా ఒకసారి ఇట్లా చూపించండి.
చిన్న సైజు పిల్లలు కాబట్టి mutton.
ఇది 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 ఇక్కడ చూస్తారు కదా, ఇది మసాలా, వీళ్ళు వాడే మసాలా ఇది. దీంట్లో ట్వంటీ ఫోర్ టైప్స్ ఆఫ్ మసాలాలు దీనిలో కలుపుతారంట. సో ఈ mutton లో టేస్ట్ అవడం గల కారణం ఇదే. So twenty four types of masala కలుపుతారు. అన్న మీరు ఇక్కడనే ఉంటారా? మనకు ఫేమస్ కురుమూర్తి కూడా ఫేమస్ కదా, అక్కడ కూడా మీది ఏమైనా షాప్ ఉంటుందా?
ఫస్ట్ అక్కడ నుంచి జాతర జాతర స్టార్ట్ అయింది ఫస్ట్. అక్కడ నుంచి ఇక్కడ మనం ఇక్కడ సిటీ హైవే రోడ్ కదా ఇది, ఇక్కడ కూడా మనం ఒకసారి టేస్ట్ చూపించాలని చెప్పి ఇక్కడ అలవాటు చేసినాం మనం.
అవునవును. మీకు అంటే ఎక్కువ ఎప్పుడన్నా వీక్ డేస్లో బాగా నడుస్తా లేకపోతే Saturday Sunday?
Sunday Sunday full ఉంటుంది, Sunday full ఉంటుంది.
Sunday full ఉంటుంది. Sunday full ఉంటుందా?
సండే క్వింటల్న్నర నుంచి రెండు క్వింటాలు వెళ్ళిపోతుంది. ఇది సండే క్వింటల్న్నర నుంచి రెండు క్వింటాలు వెళ్ళిపోతుంది సండే.
ఓన్లీ సండే క్వింటాల్ నుంచి క్వింటాల్న్నర ఓన్లీ సండేనే. సూపర్ అన్న. అంటే మీకు chicken తర్వాత రెగ్యులర్గా మీకు ఏవి ఎక్కువ సేల్ అవుతుంది?
అంటే chicken కూడా chicken కూడా మామూలుగా మీరు చెప్పే అంటే రెండు మూడు కేజీలు ఆర్డర్ ఉంటే మేము కాల్ చేస్తాము. ఓన్లీ mutton కాడికే ఉంటుంది ఇక్కడ ఒకటి.
ఒకవేళ ఎవరైనా కస్టమర్స్ రావాలంటే వన్ అవర్ ముందు ఫోన్ చేసి చెప్పినా కూడా చేస్తారు.
హైవే రోడ్ నుంచి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు ఫోన్ చేసి వస్తారు అనమాట. అన్న రాజాని ఇట్లా వస్తున్నాము ఇప్పుడు వాళ్ళు కారు కూడా ఫోన్ చేసి వచ్చినాము.
ముందే ఒక వన్ అవర్ ముందు చేస్తే మీరు రెడీగా ఉంటుంది. ఓకే ఓకే. అంటే మన ఆర్డర్ ఉంటే మీకు ఫోన్ చేసి చెప్పొచ్చా అన్న?
చెప్పొచ్చు.
ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double eight double five three four three one eight.
Guys ఎవరైనా మీరు ఇంకా మీకంటే కొంచెం హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఒక ట్వంటీ కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు కాల్ చేసినా కూడా మీకు సంబంధించిన ఏమైనా ఐటమ్ కూడా రెడీ చేసుకొని పెడతారు. సో ఇప్పుడు మనం అది చేసుకుంటూ చేయదాన్ని చూపించుకుంటూ మనం చెప్పిన ఆర్డర్ కూడా తినుకుంటూ మీకు మిగతాయి కూడా మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్పడం జరుగుతుంది. సో చూస్తున్నాను వీడియో.
పెట్టిందే రాజు పేరు అని చెప్పు. పైన టైటిల్ అదే. ఆ, అదే పెట్టాలి. తప్పకుండా పెట్టిందే రాజు పేరు వచ్చిందే రాజు అని చెప్పాలి. కొడుకులకు కింద పడిపోవాలి. అది కూడా పెట్టాలి ఆల్రెడీ మధ్యలో.
అన్న ఇదేమన్నా ఐటమ్?
ఇది పప్పాయి, ఇది ఇది లైట్ వేసుకోవాలి mutton ఉడకడానికి, టేస్ట్ గురించి వస్తుంది.
పుపాయి. ఖచ్చితంగా పుపాయి mutton
లైట్ వేసుకోవాలి, లైట్ వేసుకుంటే డ్రై చేసిన అవుతుంది, తొందరగా ఉడికిపోతుంది.
అందరు
కలుపుకున్నాక
కస్టమర్స్ ముందే నేను మొత్తం లైవ్గా మ్యాగ్నేషన్ మొత్తం చేస్తాను.
లైట్గా మసాలా వేసుకోవాలి.
మసాలా
కిలోకు సౌ గ్రాములు తీసుకోవాలి, అర్ధ కిలోకి యాభై గ్రాములు తీసుకోవాలి.
కిలోకి సౌ గ్రామ్.
లైట్గా వాటర్ వేయాలి లూజ్గా మసాలా.
ఇట్లా అంటే మ్యాగ్నేషన్ చేస్తాక ఎంతసేపు పెడతారన్న మామూలుగా?
అంటే కొందరు కొందరు తొందరగా కావాలంటారు, కొందరేమో కొంచెం గంట ముందు నానబెట్టుకుంటారు.
ఒక అవునవునవును మామూలుగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెడతారా?
ఇది ఆయిల్ అన్నమాట. అంటే ఫోన్ చేస్తే మేము ముందే నానబెట్టి పెడతాం.
Okay okay.
కలిపినాక వెయిట్ చేస్తాం అన్నమాట.
అక్కడ అన్న కొడతారు, మీరు కలుపుతారు, ఇక్కడ కాల్చడం అన్న.
కాల్చు
ముగ్గురు మూడు డ్యూటీలా.
ముగ్గురు హాఫ్ కేజీ
వచ్చిందే పశాన్ని పశాన్ని పక్కల పశాన్ని
అన్నాన్ని కూడా కవర్ చేయండి.
లాస్ట్
అవసరం ఆయన కూడా అసలు అన్న
బాధపడుతున్నాను.
తీసుకో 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 వదలలేదు.
షాప్లో చెప్పు. హలో హలో ఏంటంటే
యాక్చువల్గా ఫ్యాన్ తోటి వస్తే మంచిగా
ఫ్యాన్ వేయకూడదు, ఫ్యాన్ వేస్తే తొందరగా మాడిపోతుంది కూర.
పైకి మాత్రం కాలినట్టు ఉంటుంది, తొందరగా కాలదు.
ఓన్లీ ఉంగులం వేడి కానీ ఫ్యాన్ ఉంగులం వేడి అయినాక పంకతోటి ఇస్తున్నారు.
అదే అదే అంటున్నా. కాల్చుకుంటే మనం ఇట్లా విసనకర్రతో కాల్చుకోవాలి.
ఉష్ణకర్రతోటి కాల్చాలి, మంచిగా మంచి నీట్గా కాల్చాలి.
అలా చెప్పనా, ఎప్పటి నుంచి మీరు ఇది అన్న దగ్గర నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు? తొమ్మిదేళ్ళ, నైన్ ఇయర్స్.
అరే
మీది మీ సెక్షన్ ఇదేనా మొత్తం? అంటే ఇంకా కాల్చడం,
హలో
ఆటలు కట్ చేయడం అంతా, డ్రెస్సింగ్ మొత్తం మీరే చేస్తారు.
హలో ఏ पैसा बोल मैं दूसरी पैसा बोल देता रात का रात का तो
సండే రోజు అయితే మీకు heavy work full. Same chicken mutton అంటే కాలుస్తారు కానీ తలకాయ ఎట్లా కాలడం, ఎందుకంటే మొత్తం దాంట్లో అన్ని బోన్సే ఉంటాయి కదా, దాంట్లో తీసేస్తారా బోన్ మొత్తం?
वो वाले क्या
బోన్ కూడా మంచిగా కాలుతుంది అలా.
దగ్గరికి దగ్గరికి
తీసుకురా తీసుకురా పోయి తీసుకురా పోయి.
మంచిగా ఇట్లా రావాలి.
యాక్చువల్గా మళ్ళీ దీని ప్రైస్ ఎంత? కాల్చిన mutton ఎంత కేజీ?
కేజీ mutton కాల్చితే తొమ్మిది వందలు, నైన్ హండ్రెడ్
తొమ్మిది వందలు అంటే విత్ కాల్చి ఇస్తారు అంత.
ఓన్లీ కాల్చిస్తాం.
chicken ఎంతనా?
chicken chicken బట్టి రేట్ ఉంటుంది. అది ఒకసారి దిగుతుంది, ఒకసారి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉంది.
అంటే chicken పెరుగుతుంటే తగ్గుతుంటుంది కానీ ఓకే. ఓన్లీ chicken mutton అయినా తినడానికి ఇక్కడ మీ దగ్గర ఏమన్నా రో రో రోటీస్ ఏమన్నా అవైలబుల్ ఉంటాయా?
ఓన్లీ కాల్చనీకనే. రోటీస్ అంటే పక్కన ఉంటారు వాళ్ళు, పక్కల హోటల్ ఉంటే వాళ్ళు తెచ్చుకుని తినొచ్చు.
పక్కలు ఉంటాయి, తెచ్చుకొని ఇక్కడ తినొచ్చు మీ దగ్గర. తలకాయ అంటే తలకాయ కూడా
తలకాయ నేను పక్కనే హోటల్ ఉంది కాబట్టి కర్రీ చేపిస్తాం. బోటి కానీ తలకాయ కానీ
కేజీ అయితే నైన్ హండ్రెడ్ విత్ కాల్చి ఇస్తారు.
కాల్చిస్తాము.
chicken అయితే దాని రేట్
మామూలుగా పచ్చిది అయితేనేమో సెవెన్ ఫిఫ్టీ అనమాట.
Seven fifty. అట్లా బయటకు రా. చూస్తున్నారు కదా, మనం ఆర్డర్ పెట్టిన వచ్చినాయి మన కబాబ్స్ అయితే. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత మంచిగా కాలినాయి, అంత మంచిగా ఉడికినాయి. సో ఒకసారి అయితే మనం తినే దీని ద్వారా టేస్ట్ చేసి చూద్దాం. చూడ్డానికి ఇంత మంచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. రాజన్న చెప్పినట్టునే టేస్ట్ మొత్తం కూడా ఈ మసాలాలనే ఉంది. మసాలా కానీ mutton కూడా అంత మంచిగా, అంటే టెన్ కేజీస్ యాటనే కాబట్టి చాలా అంటే చాలా మంచిగా, అంటే తినడానికి చాలా మంచిగా ఉడికింది. ఒక టెన్ మినిట్స్లోనే బొగ్గుల ద్వారా ఇంత మంచి కాల్చడం చాలా అంటే చాలా బాగుంది. సో మీరు ఎవరైనా సరే KOTHAKOTAలో mutton తినాలనుకుంటే రాజన్న mutton షాప్ని రికమెండ్ చేస్తున్నా, ఖచ్చితంగా రండి. మీకు నచ్చినట్టు స్పైసీ లెవెల్స్ కూడా, యాక్చువల్గా అంటే నాన్ వెజ్ తినాలంటే మాత్రం స్పైసీ ఖచ్చితంగా ఉండాలి. తింటే చెమటలు పట్టాలి, అట్లా తింటే నాన్ వెజ్ తినాలి. సప్ప సప్ప తినే వాళ్ళకు లైట్ తీసుకోండి, తినొద్దు. ఎందుకంటే స్పైసీ ఉంటేనే mutton తిన్నట్లు ఉంటుంది, chicken అయినా తిన్నట్లు ఉంటుంది. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో ఇంకా తినుకుంటూ మాట్లాడదాం. ఇంత నేను ఒక్కని తింటాను అనుకోకుండా నాకు ముందు కెమెరా తీస్తున్న వాళ్ళు కూడా మంచి గట్టి బ్యాచే, ఆటగాళ్ళు. ఇదంతా వాళ్ళకే, జస్ట్ మీరు టేస్ట్ కొరకు టూ త్రీ పీసెస్ తిరిగి చూపిస్తాను అంతే.
సో అలాగే మీకు ఈ వీడియోలో రాజన్న ఒక నెంబర్ చెప్పారు, వాళ్ళ మొబైల్ నెంబరు. ఎవరైనా మీకు ఆర్డర్ కావాలన్నా ముందే రావాలన్నా, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉంది, వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి ముందే ఆర్డర్ చెప్పి ఇక్కడికి వస్తున్నారు. మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే ముందే ఆర్డర్ చేయండి. మీకు తగ్గిన రీతిలో అంటే మీకు మంచి స్పైసీ లెవెల్స్, ఎంత మంచి ఉడకాలి అన్నీ కూడా వాళ్ళు చేసి పెడతారు. ఆ నెంబర్ మీరు సేవ్ చేసుకోండి. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. మన ఛానల్ పేరు చెప్పండి, మన వీడియో చేయించండి. మీరు డిస్కౌంట్ అడిగితే కూడా అడగవచ్చు, కానీ నాకు సంబంధం లేదు, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. సో గైస్ వీడియో అయితే ఇది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. మన మూవీ రివ్యూసే కాదు, ఫుడ్ రివ్యూస్ కూడా వస్తాయి. మన ప్రొడక్ట్స్ కూడా రివ్యూ చేయాలని కూడా రివ్యూ చేస్తాను. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. సో నా వీడియో నచ్చినట్లయితే కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సైనింగ్ ఆఫ్ మీ Review Rayudu.